ఇద్దరు కొడుకులు వాళ్ళ నాయన.
అందరికీ నమస్కారం. నిన్న రాత్రి బాలంపల్లి పంచాయతీలోని జంగాలపల్లి విలేజ్లో మా పార్టీ వాలంటీర్ అయినటువంటి అశ్వత్థ దేవేగౌడ అనే కార్యకర్తలపైన టీడీపీకి చెందిన వ్యక్తులు దౌర్జన్యంగా దాడి చేసి హత్యాయత్నం చేయడం జరిగింది. దీనిని మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ఇటువంటి చర్యలు మంచివి కాదు అని చెప్పేసి బాలకృష్ణ గారికి సవినయంగా నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీ పార్టీ కార్యకర్తలను, మీ లీడర్లను మీరు కంట్రోల్లో పెట్టుకుంటారని చెప్పేసి, మీరు సినిమాల్లో ఒక హీరోలాగా ఇక్కడ కూడా హీరో కావాలంటే దయచేసి అందరినీ కంట్రోల్లో పెట్టుకునేసి శాంతి భద్రతలు కాపాడతారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ మీ పిఎల రాజ్యం ఎక్కువైపోయింది. మీ పిఏల అండతోనే మా కార్యకర్తల పైన, మా లీడర్ల పైన, మా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులపైన అందరిపైన దాడులు జరుగుతాం జరుగుతోంది. ఇది సహించేది లేదు. మేము ఇలాగే జరిగితే శాంతితో ప్రదర్శన చేయాల్సి వస్తుంది. ఇదే అంబేద్కర్ సర్కిల్లో మేము మొత్తం మా వైఎస్ఆర్సీపీ కుటుంబం మొత్తం వచ్చి కూర్చొనేసి ధర్నా చేసేసి హిందూపురాన్ని అష్టదిగ్బంధం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొకసారి ఇలాంటి చర్యలు కానీ పునరావృతం కాకూడదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఇది జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాను. ఇది జరగని పక్షంలో మేము కూడా చూస్తూ ఊరుకోము. చెయ్యికి చెయ్యి, తలకు తల, కాలకు కాలు, ఏమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ఎప్పుడూ మా కార్యకర్తలు దెబ్బలు తిని హాస్పిటల్ పాలై ప్రాణాలు కోల్పోవడం మేము చూస్తూ ఊరుకోలేమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి మీకు సవినయంగా మేము గౌరవంగా చెప్తున్నాం, ఇటువంటివి పునరావృతం కాకుండా మీ కార్యకర్తలను, మీ లీడర్లను అదుపులో పెట్టుకోండి. బాలకృష్ణ గారు, మీరు సినిమాల్లో హీరో కాకుండా ఈ నియోజకవర్గంలో కూడా మిమ్మల్ని ప్రజలు ఓట్లేసి గెలిపించినందుకు మీరు హీరో అని చెప్పేసి నిరూపించుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అందరికి నమస్కారం. నేను మీ చింటూని. ఈ నెల పద్నాలుగవ తారీఖు వైసీపీ నాయకులు వేణురెడ్డి గారు మరియు వాళ్ళ కో టీం అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ముఖ్యంగా టీడీపీ నాయకుల మీదే మీరే దాడి చేసి దాని ప్రతీకగా మీరే అనుచిత వ్యాఖ్యలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడాన్ని దేశంలో ఎక్కడైనా ఎవరైనా కానీ సమర్థిస్తారా? దీన్ని వేణురెడ్డి గారు సమర్థించరు. దయచేసి దాడి విషయంలో దాడి చేసింది మీ వాళ్ళే అని మీకు తెలుసు, కానీ ప్రతీకగా మా మీదే, నాయకుల మీద, ప్రభుత్వం మీద మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడానికి హిందూపురం నియోజకవర్గ ప్రజలకు ఏ రకంగా సందేశం ఇస్తున్నారు వేణురెడ్డి గారు? మీరు చెయ్యికి చెయ్యి, తలకు తల, కాలుకు కాలు అనే అనుచిత వ్యాఖ్యలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం వలన ఈ ప్రశాంతమైన హిందూపురాన్ని మీరు గలాట్ల హిందూపురంగా మార్చే విధానంగా మీరు చూస్తున్నారంటే ఏ రకంగా దీన్ని తీసుకోవాలా వేణురెడ్డి గారు? దయచేసి ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఫ్యూచర్ లో తగిన చర్యలు ఉంటాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఈ రోజు డిఎస్పీ గారికి కలిసి మేము మీరు చేసిన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం వలన హిందూపురానికి ప్రశాంతమైన వాతావరణంలో గలాట్లు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు డిఎస్పీ గారికి వినతి పత్రం గ్రీవెన్స్ ఇవ్వడం కూడా జరిగింది. పోలీస్ అధికారులు కానీ చర్యలు తీసుకుంటామని కానీ చెప్పారు. ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం వలన మీరు కూడా తగదు అని కానీ మీ అందరికీ తెలియజేస్తున్నారు. సోదర, మరి ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మీరు ఆ నాయకులు మాటల కానీ విన్నారంటే పప్పులో కాలేసినట్టే. మీరు ఎవరైనా రేపు పొద్దునే ఆయన మాటలు విని ముందరికి పోతే నష్టపోయేది నువ్వు, నీ కుటుంబము, నీ భార్య పిల్లలే అనేది మాత్రం మీరు గుర్తు పెట్టుకోవాలా. ఆయన చేశారు కాబట్టి మీరు నేను ఆయన ఉన్నాడని మీరు కానీ ముందరు పోయారంటే రేపు పొద్దున్నే కేసు అయితే రిమాండ్ కి జైలుకు పోయేది నువ్వు, మీ కుటుంబ సభ్యులు, ఆయన కాదు. ఆయన ఒక రోజు వస్తాడు, రెండు రోజులు వస్తాడు, పరామర్శిస్తాడంతే. కానీ ఆ జైల్లో ఆ చిప్పకోడు తినేది ఎవరు సోదరా? నువ్వే. దయచేసి ఆలోచన చేసుకో. వాళ్ళు ఉండే ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో దందాలు అక్రమాలు చేసి బాగా ఏసీలో ఉంటారు. కానీ ఆ మాటలు విని మీరు కానీ పోయారంటే నష్టపోయేది మీరే. రక్తపాతము ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దారు గత ఐదేళ్లలో మీరు. మేము స్వర్ణాంధ్రప్రదేశ్ గా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ని తీర్చిదిద్దుతుంటే దాన్ని చూసి ఓర్వలేక ఇష్టానుసారంగా గలాట్లు చేయాలనే దురుద్దేశంతో ఈనాడు ఎక్కడ చూసినా రాష్ట్రంలో మీ వైసీపీ నాయకులు, చోట నాయకులు వాళ్ళ బీభత్సం చూస్తుంటే ఏమి సందేశం ఇస్తున్నారు మీరు సొసైటీకి? రెచ్చగొట్టే ధోరణిలో చేస్తే మాత్రం తగదు. దీని మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. మీరు దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రేపు పొద్దున్నే మాట్లాడే వాళ్ళు ఎవరైనా కానీ వైసీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అదుపులో పెట్టుకొని చూసి ఆచు తూచి మీరు ఏమన్నా మాట్లాడాలని కూడా మీకు తెలియజేస్తున్నాము.